తిరుపతి శ్రీ తాతయ్యగుంట గంగమ్మ జాతరను రాయలసీమలో అతిపెద్ద ఉత్సవంగా నిర్వహిస్తారు. పూర్వం తిరుపతిని పాలించే పాలెగాడు ప్రజాకంటకమైన పరిపాలన సాగిస్తూ స్త్రీలను చెరపట్టేవారు. ఆ పాలెగాడి నుండి స్త్రీజాతిని కాపాడటానికి ఆదిపరాశక్తి గంగమ్మ దేవతగా అవతరించి రోజుకొక వేషం వేస్తూ ఏడవ రోజున దొరవేషంలో పాలెగాడిని హతమార్చింది. దుష్ట శిక్షణ చేసి శిష్టరక్షణ చేసిన గంగమ్మ తల్లికి అప్పటి నుండి జాతరను నిర్వహించడం సంప్రదాయంగా వస్తోంది. గంగమ్మ దేవత అవతరించిన చైత్రమాసం చివరి వారంలో గంగ జాతర మహోత్సవాలను ఎంతో వైభవంగా నిర్వహిస్తారు. ఈ సందర్భంగా అవిలాలలోని గంగమ్మ గుడి వద్ద నుండి తరలివచ్చే సారెతో ఉత్సవాలను ప్రారంభిస్తారు. గంగ జాతరలో భక్తులు చిన్న పెద్ద అందరూ వివిధ రకాల వేషధారణలతో అమ్మవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకుంటారు.